చిత్రగుప్త ఆరుతో, ఆగు బాలిక, నువ్వు చెప్పింది నేను చేయాలని అనుకుంటున్నాను. నువ్వు కోరినట్టుగానే అచ్చం నీలా ఉన్న శరీరంలోకి నీ ఆత్మని పరకాయ ప్రవేశం ద్వారా పంపించాలని అనుకుంటున్నాను. అరుంధతిగా అర్ధాంతరంగా ముగిసిపోయిన నీ జీవితం ఇప్పుడు నూతన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత అనామికగా నీ కొత్త జీవితం మొదలవుతుంది అని చెప్పి చిత్రగుప్త చెప్పడంతో ఆరు ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఆ తర్వాత ధూమ్ తాక అంటూ మంత్రం వేసి అటు చూడు అంటూ ఆకాశం వైపు చూపిస్తూ ఉంటాడు. ఇక ఆకాశంలో ఆరుకి అచ్చం తనలాగే ఉన్న ఒక అమ్మాయి రూపం కనిపిస్తూ ఉంటుంది. ఒక పెద్ద ఇంట్లో ఆ అమ్మాయి ఎంతో పాష్గా రెడీ అయ్యి ఒక దగ్గర కూర్చొని తనకున్న ప్రాబ్లమ్స్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అచ్చం తనలా ఉన్న అమ్మాయి రూపాన్ని చూసి ఆరు షాక్ అవుతూ ఉంటుంది. మరి చిత్రగుప్త మాటిచ్చినట్టుగానే ఆరు ఆత్మని అనామిక శరీరంలోకి ప్రవేశపెట్టబోతున్నాడా? రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.